Hi guys, welcome back to DevPath Tutorials. ఈ వీడియోలో మనము ఒక నంబర్కి ఫ్యాక్టోరియల్ ఎలా కనుక్కోవాలో Java ప్రోగ్రామ్ రాసి తెలుసుకుందాం. ఫస్ట్ మనము ఒక వేరియబుల్ని అయితే డిక్లేర్ చేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎన్ అనే వేరియబుల్ డిక్లేర్ చేసుకొని ఫోర్కి అయితే మనం ఫ్యాక్టోరియల్ కనుక్కుంటున్నాం అనుకోండి, ఫోర్ తీసుకున్నాము. అండ్ ఇంకొక వేరియబుల్ తీసుకున్నాము, ఫ్యాక్ట్ అనే వేరియబుల్. ఇది ఎందుకంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. ఫస్ట్ అయితే లాజిక్ రాయనివ్వండి. నెక్స్ట్ ఫర్ లూప్ రాసి int I is equals to n, I greater than or equals to one and I minus minus. ఇలా ఫర్ లూప్ రాసుకున్న తర్వాత ఫ్యాక్ట్ అనే వేరియబుల్కి మీకు ఫ్యాక్ట్ ఇంటూ I అనమాట. సో లాస్ట్లో ఫ్యాక్ట్ని ప్రింట్ చేస్తే మనకి ఈ ఫోర్ యొక్క ఫ్యాక్టోరియల్ అనేది ప్రింట్ అవుతుంది. ఫోర్ యొక్క ఫ్యాక్టోరియల్ ఎంత? ట్వంటీ ఫోర్. ఫోర్ ప్రింట్ అయింది కదా. ఇక్కడ ఎలా వర్క్ అయిందంటే మీకు ఇక్కడ ఫోర్ అనేది ఒక నంబర్ కదా, ఈ నంబర్కి ఫ్యాక్ట్ అనే ఒక వేరియబుల్ వన్తో స్టార్ట్ అవుతుంది. సో లూప్ ఎక్కడ స్టార్ట్ అయింది? ఫోర్ దగ్గర స్టార్ట్ అయింది. అండ్ కండిషన్ ఏంటి? ఈ వన్ అనేది, ఈ ఎన్ అనేది greater than one or one అయి ఉండాలి. తర్వాత మరి అప్డేషన్ అప్గ్రేడేషన్ ఏంది? మైనస్ మైనస్. అంటే ఫస్ట్ ఫ్యాక్ట్ అనే దానికి ఫ్యాక్ట్ ఇంటూ I అనమాట. ఇక్కడ ఐ అంటే ఏంటి? ఫస్ట్ ఫోర్, ఫోర్తో మల్టిప్లై చేసి ఫ్యాక్టోరియల్కి ఇస్తుంది. అంటే ఫోర్ ఫస్ట్ ఎంత అవుతుంది? ఫస్ట్ ఇక్కడ ఫ్యాక్ట్ అనేది ఫోర్ అవుతుంది. సో నెక్స్ట్ ఫస్ట్ ఫోర్ అయింది కదా, తర్వాత మళ్ళీ ఇక్కడ తగ్గుతుంది, I mean decrement అవుతుంది వన్. అప్పుడు ఏమవుతుంది? త్రీ అవుతుంది. Three greater than or equals to one అంటే ఎస్ కండిషన్ ట్రూ. నెక్స్ట్ ఈ ఫోర్కి త్రీ అనేది మల్టిప్లికేషన్ అవుతుంది. ఫోర్కి త్రీ మల్టిప్లికేషన్ అయినప్పుడు ఎంత అవుతుంది? ట్వంటీ ట్వెల్వ్. ట్వెల్వ్ అనేది ఫ్యాక్ట్ అనేది ఇనిషియలైజ్ అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ డిక్రిమెంట్ అవుతుంది. డిక్రిమెంట్ అయినప్పుడు ఏమవుతుంది? టూ అవుతుంది. టూ అనేది వన్ కంటే గ్రేటర్ దాన్ are equals to టూనే కదా, అంటే ఎస్ కండిషన్ టూ. అప్పుడు మళ్ళీ ట్వెల్వ్, ఇప్పుడు ఫ్యాక్ట్ వాల్యూ ఎంత? ట్వెల్వ్. ట్వెల్వ్ ఇంటూ టూ ఎంత? Twenty four. So twenty four అనే వాల్యూ ఇక్కడ వస్తుంది. సో నెక్స్ట్ వన్ అనేది వస్తుంది కదా, డిక్రిమెంట్ చేసిన తర్వాత టూ అనేది వన్ అయి అయిపోతుంది ఐ అనేది. అప్పుడు y twenty four into one ఎంత? Twenty four. So last iteration కూడా ట్వంటీ ఫోరే వస్తుంది. నెక్స్ట్ ఇది మైనస్ మైనస్ అయినప్పుడు ఏమవుతుంది? ఐ అనేది జీరో అయిపోతుంది. అప్పుడు ఈ కండిషన్ అనేది ఫాల్స్ అవుతుంది. సో ఇక్కడితో లూప్ అనేది టర్మినేట్ అయిపోతుంది. మనకు అవుట్పుట్ ఏమొస్తుంది? ట్వంటీ ఫోర్ అనేది అవుట్పుట్ వస్తుంది. ఇలాగ మనం ఒక నెంబర్కి ఫ్యాక్టోరియల్ అనేది అయితే కనుక్కోవచ్చు సింపుల్గా. మీకు వీడియో నచ్చితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Please subscribe to the channel guys. Bye bye now.